నమస్తే, MTV Telugu digital media. ఏపీలో పొత్తుల ప్రక్రియలో బీజేపీ 6 స్థానాలని తీసుకుంటుంది. మరి 6 స్థానాల్లో ఆంధ్రప్రదేశ్లో విజయనగరం, అనకాపల్లి, రాజమండ్రి, అరకు, నరసాపురం స్థానాలు. మరి ఇప్పటివరకు ఏలూరు పార్లమెంటుకి మరి బీజేపీ అధికారంగా ప్రకటించిన 6 పార్లమెంటు స్థానాల్లో ఏలూరు లేదు. మరి ఏలూరు అందరూ ఊహించినట్టుగానే ఏలూరు పార్లమెంటు బీజేపీకి కేటాయిస్తారని చెప్పి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో మరి బీజేపీ నిన్న టీడీపీ, జనసేన 3 పార్టీలు కలిపి జరిపిన పొత్తుల్లో మరి ఎక్కడ కూడా బీజేపీకి ఏలూరు పార్లమెంటు స్థానం ఇచ్చినట్టుగా కనిపించలేదు. అరకు, విజయనగరం, అనకాపల్లి, రాజమహేంద్రవరం, తిరుపతి, నరసాపురం. మరి ఈ 6 నియోజకవర్గాల్ని బీజేపీ పోటీ చేయాలని నిర్ణయం తీసుకుంది. మరి ఏలూరు పార్లమెంటుకి బీజేపీ టికెట్ లేదనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. టీడీపీ జనసేన పొత్తులో, బీజేపీ పొత్తులో ఏలూరు పార్లమెంటు టీడీపీకి కేటాయిస్తారని చెప్పి ప్రచారం జరుగుతుంది. టీడీపీ అభ్యర్థి ఏలూరు ఎంపీ ఉమ్మడి అభ్యర్థిగా పిట్టా మహేష్ యాదవ్ని ఎంపిక చేయాలని పార్టీ అధిష్టానం భావిస్తుంది. మరి 1-2 రోజులు అధికార ప్రకటన వచ్చే అవకాశం ఉంది. మరి వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి కారుమూరు సునీల్ కుమార్ యాదవ్ సామాజిక వర్గం అభ్యర్థి. అదేవిధంగా టీడీపీ కూడా ఏలూరు పార్లమెంట్లో అదే సామాజిక వర్గం నుండి మరి మాజీ మంత్రి యనమల రామకృష్ణ గారి యొక్క అల్లుడు, అదేవిధంగా కడప జిల్లా మైదుకూరు చెందిన మాజీ టీటీడీ చైర్మన్ పిట్టా సుధాకర్ యాదవ్ గారి కుమారుడు Pitta Mahesh Yadav Eluru parliament TDP MP అభ్యర్థిగా రంగంలో దించడానికి చంద్రబాబు గారు పావులు కదుపుతున్నారు. మరి ఏలూరు పార్లమెంటు బీజేపీకి లేదనేది క్లియర్గా అర్థమవుతుంది. మరి ఏలూరు పార్లమెంటు ఇన్ఛార్జిగా కన్వీనర్గా ఉన్న తపనా చౌదరి గారిని ఎక్కడ పోటీ చేస్తారు, ఎక్కడ సీట్ ఇస్తారంటే ఎంపీకా అసెంబ్లీకా అంటే మరి ఏలూరు పార్లమెంటు బీజేపీకి బీజేపీ అధిష్టానం కోరిన 6 స్థానాల్లో ఏలూరు పార్లమెంట్ లేకపోవడంతో తపనా చౌదరి గారికి టిక్కెట్టు లేదనేది స్పష్టమవుతుంది. మరి ఎమ్మెల్యేగా పోటీ చేయించాలంటే తపనా చౌదరి గారిని ఎక్కడ పోటీ చేయించాలి అనే దాని మీదే పార్టీ మల్లగుల్లాలు పడుతుంది. ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే ఏలూరు జిల్లా ఉంగుటూరు అసెంబ్లీ నియోజకవర్గం నుండి తపనా చౌదరి గారిని బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా రంగంలో దించే అవకాశం లేకపోలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఉంగుటూరు నియోజకవర్గంలో జనసేన కేటాయించారని చెప్పి ప్రచారం జరుగుతున్న తరుణంలో ఆల్రెడీ తాడేపల్లిగూడెం జనసేనకే కేటాయించారు.
మరి unguturu Janasena కేటాయిస్తున్నారని ప్రచారం తెలుగుదేశం అనుకూల మీడియాలో వచ్చిన కథనాలపై టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు గారు తన అనుచర గణంతో తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేశారు. మరి ఒక పక్క గన్ని వీరాంజనేయులు గారిని కొంత శాంతింపజేయాలంటే జనసేన టికెట్ కాకుండా బీజేపీకి ఇస్తే ఎవరికి ఇబ్బంది ఉండదు, కొంత ఉపశమనం ఉంటుందనే భావంతోనే మరి పార్టీలు ఆ విధంగా ఆలోచన చేసి మరి ఏలూరు జిల్లా unguturu assembly నియోజకవర్గం నుండి ఉమ్మడి అభ్యర్థిగా బీజేపీ నుండి తపనా చౌదరి గారిని రంగంలో దించే అవకాశం ఉందంటున్నారు. మరి ఇవాళ రేపట్లోనే అసెంబ్లీ సీట్లు కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. పార్లమెంట్ స్థానాలు అయితే దాదాపుగా 95% ఇప్పుడు ఈరోజు వచ్చిన పేర్లు ఖరారు అనుకోవాలి, ఎందుకంటే బీజేపీ ఆమోదం వేయటమే తరువాయి. మరి ఎంపీ అభ్యర్థి ఏలూరు టీడీపీ మరి పిట్ట మహేష్ యాదవ్ని దించడానికి కూడా టీడీపీ అధిష్టానం దాదాపుగా కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మరి unguturu నియోజకవర్గం నుండి బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తపనా చౌదరి గారు రంగంలో దించుతారని ప్రచారం జరుగుతుంది. మరి ఇవాళ రేపట్లో ఎలాంటి క్లారిటీ రాబోతుందో చూద్దాం. మరి.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.